అందరికీ నమస్కారం. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు గురునాథ శర్మ గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, Kanya Rashi వారికి ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి గురువుగారు.
Kanya Rashi జాతకులకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో అంతా కూడా అత్యంత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు చూస్తారు. ప్రధానంగా ఈ సంవత్సరం అంతా కూడా స్వల్పంగా ఉండే దోషం ఏంటిదంటే శనీశ్వరుడి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది, Kanya Rashi మీద పడుతుంది. అది ఒకటి దృష్టి తప్పనిచ్చి మిగతావన్నీ కూడా గ్రహాలంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. దశమస్థ బృహస్పతి యోగం అంతా కూడా రాజయోగం అని చెప్పడం జరుగుతుంది. దశమ స్థానంలో బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొందుతున్నారు. సప్తమాధిపతి ఉచ్చస్థానం పొందడం వల్ల రాజయోగాన్ని చూస్తారు. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. పొలిటికల్గా కూడా మంచి పదవులు రావడానికి ఆస్కారం ఉంటుంది. Kanya Rashi జాతకులకి ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి మే పదిహేనవ తారీఖు నుంచి సూర్యభగవానుడు బుధాదిత్య యోగంలో మార్పు చెందిన తర్వాత రాజయోగాన్ని చూస్తారు. ఇక్కడ శుక్రుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత రాజయోగాన్ని చూస్తారు. ఏకాదశ స్థానంలో అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. బుధ భగవానుడు అంతా కూడా రాజయోగంగా ప్రధానంగా ఇక్కడ Kanya Rashi జాతకులంతా కూడా విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. ప్రధానంగా మహావిష్ణు ప్రీతికరంగా, లక్ష్మీనారాయణ ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతినిత్యం కూడా తులసిమాల సమర్పించడం రాజయోగాన్ని చూపిస్తుంది.
అంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది గురువుగారు వీళ్ళకి?
అగ్నికి నవధాన్యాలు సమర్పించడం అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు. నవధాన్యాలంతా కూడా ప్రధానంగా నవగ్రహ దేవాలయంలో అంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజయోగాన్ని సూచిస్తుంది. ప్రధానంగా ఈ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఇక్కడ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు.
అంటే గురువు గారు, పెళ్లి సంబంధాలు చూసే వారికి సెట్ అయ్యి పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే సప్తమాధిపతి ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు దశమ స్థానంలో అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి మే పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వీళ్ళకంతా కూడా చూసుకుంటే బృహస్పతి యోగకరంగా ఉండాలి. జాతకరీత్యా ఉన్న దోషాలు కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి. గోచారిత్య గ్రహాలన్నీ కూడా ఇచ్చేవి ఏంటిదంటే ఆ గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకు మాత్రమే చెప్తూ ఉంటాయి. జాతకంలో ఉండే జాతకం అంతా కూడా స్థిరంగా ఉంటుంది. కావున గ్రహాల యొక్క సంయోగం ఏ రకంగా ఉంది, సప్తమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, జాతకరీత్యా పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, ఏ దశ నడుస్తుంది, జన్మజాతకానికి అంతా కూడా ఖచ్చితంగా వీరంతా కూడా పరిష్కారం ఆచరించుకొని గోచారరీత్యా కూడా గురుబలం తోడైతే కనుక వీళ్ళకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం, సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించడం, అన్నదానం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది.
ఉద్యోగులకి వ్యాపారవేత్తలకి ఎలా ఉండబోతుంది గురుగారు?
స్థానచలనం అంటే ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకంతా కూడా చూసుకుంటే వీళ్ళకి శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఏప్రిల్ ఇరవై ఎనిమిది దాకా, జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది దాకా రావడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఇక్కడ బృహస్పతి మార్పు, సూర్యభగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత మే పదిహేనవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా రాజయోగాన్ని చూస్తారు. ప్రధానంగా ఆకస్మికంగా ధనయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన నుంచి బయటపడే మీరంతా కూడా ధనాదాయం పెరగడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. మేధా దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన, ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే గురుగారు విద్యార్థులకి ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనగలు, బొబ్బర్లు మరియు మూడు గ్రహాలకి ప్రీతికరంగా బృహస్పతికి, శుక్రుడికి మరియు బుధ భగవానుడికంతా కూడా ప్రీతికరంగా పెసర్లంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్మకంతా కూడా దానం చేసుకోవడం బృహస్పతి, శుక్రుడికి మరియు ఇక్కడ చూసుకుంటే అంగారకుడికి ప్రీతికరంగా జపము, హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల ఉత్తమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. పసుపు రంగు వస్త్రానంతా కూడా మేధా దక్షిణామూర్తి దేవాలయంలో అంతా కూడా స్వామివారి ప్రీతికరంగా వస్త్రాన్ని సమర్పించడం వల్ల మంచి మార్కులతో పాస్ అవడానికి ఆస్కారం.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.